హలో ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో మీకు నేను పిండితో సేమ్యాలు ఎలా ప్రిపేర్ చేసుకున్నామో దాని ప్రాసెస్ అంతా ఒక వీడియో పెడతానన్నాను కదండి, అదే ఈ వీడియో అనమాట. సో ప్రాసెస్ వచ్చేసి హాఫ్ కేజీ గోధుమ పిండిని తీసుకొని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండినంతా కూడా కలుపుకోవాలి. చపాతి పిండిలాగా పూరి పిండిలాగా మెత్తగా కలుపుకోవద్దంటండి, ఎందుకంటే ఈ సేమ్యాలని మిషన్ ద్వారా చేసుకున్నాం కాబట్టి పిండి అనేది కొంచెం గట్టిగా ఉండాలంట, అప్పుడే సేమ్యాలు పర్ఫెక్ట్గా వస్తాయి. సో మిషన్ వచ్చేసి ఇదేనండి. సో కింద చూపిస్తున్నాను కదండి, అది వచ్చేసి మర అంటారంట. సో దాంట్లో మనకి 3 ప్లేట్స్ అయితే ఇచ్చారు, హోల్స్ తోటి ప్లేట్స్ వస్తాయి. స్మాల్ సైజు, మీడియం, లార్జ్. మేము మీడియం ప్లేట్ పెట్టుకొని ఫిక్స్ చేసుకున్నాము ఫస్ట్. ఆ తర్వాత మనం ముందుగా తడిపి పెట్టుకున్న పిండినంతా కూడా దీంట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇందులో ఎంత పిండి అయితే పడుతుందో అంత పిండి పెట్టేసుకొని మిగిలిందంతా తీసేయాలి. సో తీసేసాక మనకి ఒక చెక్క టైపు పక్కన ఉంది కదండి రౌండ్గా, అది దానిపైన పెట్టుకోవాలి. పిండి పైన పెట్టుకున్న తర్వాత పైన మనకి స్టీరింగ్ లాగా ఇచ్చారు కదండి, దాంతో స్లో స్లోగా తిప్పుకుంటూ ఉంటే ఆ చెక్క ద్వారా పిండి ప్రెస్ అయిపోయి కింద మనకి సేమ్యాలుగా వస్తాయన్నమాట. ఇలా వచ్చిన సేమ్యాలని మనం కొంచెం కొంచెంగా ఇలా కట్ చేసుకోవాలి ఫింగర్స్తోని. ఒకేసారి తీస్తే పిండిలాగా ముద్దలా అవుతుందన్నమాట. సో విడివిడిగా తీసుకుంటూ పిండి అంతా కూడా అయిపోయేలాగా ఇలా చేసుకోవాలి. అంతేనండి. మరి మీకు నచ్చిందా మా సేమ్యాల మిషన్? Thanks for watching.